నీతో నేను నాతో ఆమె పార్ట్ 32. భువిజ పనమ్మాయి గార్డెన్లో అంతా తిరిగి అక్కడ ఒక బల్ల ఉంటే దాని మీద కూర్చుంది. అవని వస్తుంటే భువిజ చూసి, ఇంత ఇల్లు ఇంత హోదా ఉండి కూడా అక్క నందుగారి దగ్గర ఎంత వినయంగా ఉంటుంది, నందుగారి ప్రేమ ఎంత గొప్పది అయితే అక్క అంతలా ప్రేమించగలిగింది అనుకుంది. అవని భువిజ దగ్గరికి వచ్చి ఎలా ఉంది గార్డెన్ అని అడిగింది. భువిజ చాలా బాగుందక్క అన్నది. అవని పనావిడతో అటు చెట్ల కాయలు తెప్పించు అని అవని వారిని పంపించింది. అవని భువిజతో లోపలికి వెళదామా అని అన్నది. భువిజ మౌనంగా తల ఊపితే అవని భువిజను తీసుకుని లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళింది. అవని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఇది నాది అన్నది. భువిజ మౌనంగా పెదవులపై చిరునవ్వు చూపించింది కానీ ఏమీ మాట్లాడలేదు. భువిజకి ఆ రూము చూస్తుంటే స్వర్గలోకాన్ని తలపిస్తుందా అనిపించింది. అంతా చూపించాక ఆ గది నుంచి పక్క గదిలోకి ఉన్న డోర్ తీసింది అవని. భువిజకి ఇప్పుడు చూసిన రూము కంటే ఇంకా బాగుంది. చిన్న పిల్లల ఫోటోలు చిరునవ్వులు చిందిస్తుంటే భువిజ అన్నిటిని చూసి ముఖం ఒక్కసారిగా వెలిగింది. ముద్దు ముద్దుగా పిల్లలు ఎంత బాగున్నారు. భువిజకి ఆ రూము చూస్తే అది ఎవరి గది అక్క, ఎంత బాగుందో. జాను అక్కకు అయితే ఆమెకు పుట్టబోయే పిల్లలు ఇలానే ఉంటారు అంటూ నవ్వుతూ అన్నీ చూస్తుంటే అవని ఇది నీ గది అన్నది. ఒక్కసారిగా ఆగి నాకా అన్నది. ఏ నీకు నచ్చలేదా అని అవని అంటే భువి అలా కాదక్కా అని మౌనంగా ఉంటే మన పిల్లలు అంత అందంగా పుట్టవద్దా అని అన్నది. భువిజ ఆ గోడలకు పెద్ద పెద్ద ఫోటోలతో చిన్న చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా చిరునవ్వులు నవ్వుతుంటే భువిజ సిగ్గుపడుతూ నాకైతే నందుగారిలా ఉంటే ఇష్టము అన్నది. భువిజ సిగ్గుని చూస్తూ అవని మన పిల్లలు నందుగారిలానే ఉంటారు పిచ్చిదాన, దేవుగారి అందము నీ అల్లరి వస్తే ఇంకా బాగుంటుంది కదా అని అవని అంటుంటే భువిజ సిగ్గును వదిలి నాలా అల్లరి చేస్తే పిల్లలు ఉంటే రోజు కొట్టేస్తావా అక్క, నువ్వు నేను చిన్నప్పుడు బాగా అల్లరి చేశానట, నానమ్మ చెప్పేది, ఆడుకోటానికి పోయి అందరినీ కొట్టేసి వచ్చేదాన్నట, నానమ్మ చిన్నప్పుడు నన్ను ఊరికే తిడుతూ ఉండేది, కాలు బయట పెడితే కొట్టేస్తా అని. అలానే నువ్వు కూడా రేపు మన పిల్లలు అంత అల్లరి చేస్తే నీకు ఓపిక సరిపోదక్కా అన్నది.
అవని భువిజను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, పిచ్చిదాన, అల్లరిగా ఉంటేనే అందం. నీ అల్లరితనమే నీ అందాన్ని రెట్టింపు చేస్తుంది. కానీ నువ్వు దేవుని చూడగానే అలా అయిపోతావెందుకు అని అన్నది. భువిజ మౌనంగా తల దించుకొని తన మనసులో, అతనంటే ఎంత ప్రాణంగా ఉన్నా ఎంత ఇష్టంగా ఉన్నా అతనిని చూస్తే భయమేస్తుంది నాకు. నందుగారు ఎంత లాలనగా చూసినా కానీ అతని దగ్గర నాకు ఈ జన్మకు భయం పోదు అనుకుంటా అనుకుంది. అవని దేవుని చూసి భయపడతావా అన్నది. భువిజ అవును అన్నట్టు తల ఊపింది. అవని ఎందుకు, కొట్టేస్తాడని భయమా అన్నది. భువిజ కాదు, నేను ఏదో ఒకటి చేసి అతని కోపాన్ని తెప్పిస్తా అన్నది. అవని మరి అతని కోపం వస్తదని తెలిసి ఎందుకు తెప్పిస్తావు అన్నది. భువి ఏమీ చెప్పలేక మౌనం వహించి తన మనసులో నా కారణంగా అతను ఏమి కోల్పోతాడో అని భయంతో ఏదో నేను చేస్తా, అతనికి అది కోపం వస్తుంది, ఎలా చెప్పను అనుకుంది. అవని మన దగ్గర ప్రేమ ఉన్నప్పుడు అతనికి తగ్గట్టుగా నడుచుకోవాలి, కానీ అతని కోపానికి బలి అయితే ఎలా అన్నది. భువిజ మరలా మౌనం వహించి, ఎంత ప్రేమ ఉన్నా చూపించలేము, మూగగా ఆరాధించటం తప్ప. చూపించటం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయో, అవి జరగకుండా ఉండాలి అంటే ఎంత ప్రేమ ఉన్నా మనసులో దాచుకోక తప్పదు అనుకునింది భువిజ మనసులో. అవని భువిజని బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా ఆమె పక్కన పడుకుని, భువి, ఒంట్లో నీకు మంచిగానే ఉంటుందా? బేబీ చక్కగా కదులుతుందా అన్నది. భువి, అక్క, అప్పుడు అక్కడ ఉన్నప్పుడు బేబీ కదలికలు నాకు అర్థమయ్యాయి, కానీ నాకు ఒంట్లో ఇప్పుడు బానే ఉంది, కానీ బేబీ కదిలినట్టు నాకైతే ఒక్కరోజు కూడా అనిపించలేదు అని అంటుంటే, అవునా అని అవని భువిజ పొట్టపై ఉన్న పవిటను పక్కకు తొలగించి 7వ నెల దగ్గర పడుతున్న ఎత్తైన పొట్టను చూసి అవని చేతులతో పొట్టను సుతారంగా తాకుతుంటే మెల్లిగా లోపల బేబీ కదలికలు అర్థమవుతున్నాయి. అవని అదేంటి, బేబీ కదులుతుంది కదా అన్నది. భువిజ ముఖం చిన్నబుచ్చుకొని, అక్క, లోపల బేబీ నువ్వు చేయి పెట్టినప్పుడే కదులుతుంది. నేనెప్పుడైనా చేయి పెట్టి చూసుకుంటే ఒక్కరోజు కూడా నాకు కదిలినట్టు అనిపించలేదు. ఇప్పుడు చూడు ఎలా కదులుతుందో అని బుంగమూతి పెట్టింది. అవని భువిజ ముఖం చిన్నబుచ్చుకోవటం చూసి, నీ ముఖం నీకు అర్థం అవటం లేదు అని అన్నది.
భువిజ, లేదక్కా, నిజం చెబుతున్నా, నువ్వు చేయి పెట్టినప్పుడు ఇప్పుడు నాకు కూడా అర్థమవుతుంది బేబీ కదలిక. మరి మామూలుగా అప్పుడు కూడా అర్థమవుతుంది కదా అక్క. ఊళ్ళో ఉన్నప్పుడు నాకేంటి బేబీ కదలటం లేదు అనేసి అమ్మమ్మకు చెబితే అమ్మమ్మ చూసి నీ ముఖం మంచిగానే ఉంది అని తిట్టింది. మరి ఇప్పుడు చూడు ఎంత బాగా కదులుతుందో. ఇప్పుడు తెలిసిన కదలికలు నాకు ఎప్పుడు తెలుస్తాయి కదక్కా అన్నది. అవనికి ఆ క్షణం కన్నీళ్లు ఆగలేదు. అవి ఎందుకు ఆమె మనసుకే తెలుసేమో, లేదా ఆ భగవంతుడికి తెలుసేమో. భువిజ అవని కన్నీళ్లు చూసి లేచి కూర్చుని, ఏమైందక్కా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అన్నది. అవని భువిని కౌగిలించుకొని, పిచ్చిదాన, నువ్వేమి తప్పు మాట్లాడలే, నేను చెయ్యి పెట్టినప్పుడే కదులుతుంది అంటున్నావు కదా, అంటే వాడికి నా మీద ఎంత ప్రేమ ఉందో అని అల్లరిగా అన్నది. భువిజ, నిజమే అక్క, ఫస్ట్ నువ్వు చేయి పెట్టినప్పుడే కదలికలు తెలిసాయి, ఇప్పుడు నువ్వున్నప్పుడే నాకు కదలికలు తెలుస్తున్నాయి, తరువాత నాకు అలా కదిలినట్టు ఏ రోజు కనిపించలేదు అని అమాయకంగా చెబుతుంది. అవని మనసులో భువిజ కడుపులో ప్రాణం పోసుకుంటున్న దేవ్ ప్రతిరూపానికి కూడా నేనంటే అంత ఇష్టమా అనుకుంది. అందుకే ఆ కన్నీరు ఆగనంటున్నాయి. తల్లిని కావలసిన వయసులో నన్ను భగవంతుడు తల్లిని చెయ్యలేదు. దీని వయసుకు ఆటలతో చదువులతో సాగిపోవలసిన దీని వయసుకు తల్లిని చేశాడు. ఏంటో భగవంతుడి లీల అనుకుని ఇద్దరూ చాలాసేపు ముచ్చట్లు పెట్టుకుని అందరికీ మధ్యాహ్నం భోజనాలు పెట్టి భువిని జానకమ్మని మీరు రెస్ట్ తీసుకోండి, నేను జాను అభిని నాన్నని అందరినీ పంపించి వస్తా అని చెప్పి అభి జాను వెళ్ళటానికి ఏర్పాటు చూస్తుంది. భువిజ హాయిగా పడుకుంది. కాస్త మనసు తేలిక పడ్డది. భువిజ మేలుకునేటప్పుడు ఇంట్లో ఎవరూ కనిపించలేదు. మెల్లిగా లిఫ్ట్లో కిందికి వచ్చింది. జానకమ్మని అడిగితే అవని అందరినీ తీసుకుని వెళ్ళిపోయింది ఫ్లైట్ ఎక్కించటానికి అని చెప్పింది. 7 గంటల ప్రాంతాన దేవ్ ఇంటికి వచ్చాడు. భువిజ అదేంటి ఈయన అక్కతో వెళ్ళలేదా అని మనసులో అనుకుంది. దేవ్ కాసేపు జానకమ్మతో మాట్లాడుతూ భువిజని చూశాడు. భువిజ ఒక్కసారి కూడా తనకేసి చూడలేదు. జానకమ్మతో, నానమ్మ మీరు చేసిన పిండి వంటలు నా గదికి పంపించు అని చెప్పి వెళ్ళిపోయాడు. జానకమ్మ, భువి వాడికి ఇష్టమైనవి పెట్టుకుని తీసుకుని వెళ్ళు అన్నది. భువిజ నేనా అన్నది. జానకమ్మ, నీ మొగుడికి నువ్వు కాకపోతే పక్కింటి ఆవిడతో పంపించనా అన్నది. భువిజ కోపంతో, దేమ్ ఏమి తింటాడో అన్నీ తీసుకుని పైకి వెళ్ళింది. భువి అవని రూమ్లో ఫ్రెష్ అవుతున్నాడు అనుకుని తన రూముకి వెళ్ళింది. కానీ దేవ్ భువి రూములో ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. భువిజ తీసుకుని వెళ్ళిన ప్లేటుని అక్కడ పెట్టి అతనికి బట్టలు తీసి ఇచ్చింది. దేవ్ ఏమీ మాట్లాడటం లేదు. భువిజ కూడా ఏమీ మాట్లాడటం లేదు. దేవ్ భువి ఇచ్చిన ప్లేటు అందుకుని వాటిని తింటూ భువి కూడా తినమని ప్లేటు ఆమె ముందుకు పెడితే, నేను చాలా తిన్నాను, నాకు వద్దు అన్నది. దేవ్ బుద్ధి తీరిందా తినటంలో అన్నాడు. భువిజ మౌనంగా తల ఊపింది. దేవ్ తిని పక్కన పెట్టి బెడ్కి ఆనుకొని చూస్తున్నాడు. భువిజ బెడ్ మీద కూర్చోవటం లేదు, ఏదో పరాయి వాళ్ళు నిల్చున్నట్టు పక్కగా నిలుచుని ఉంది. దేవ్ భువిని చూసి చూసి అవని గదిలోకి వెళ్ళాడు. అక్కడ ల్యాప్టాప్ తీసుకుని మరలా గదిలోకి వచ్చి వరకు భువిజ అటు తిరిగి పడుకొని ఉంది. దేవ్ భువి పక్కన కూర్చుని తన పని తాను చేసుకుంటున్నాడు. ఎంతకీ భువిజ నిద్రపోనూ లేదు, అలా అని దేవుతో మాట్లాడటం లేదు. దేవ్ తన పని చేసుకుని ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ దిగుతుంటే భువి కూడా లేచి నేను అమ్మమ్మతో ఊరెళ్ళనా అన్నది. భువిజ ఆ మాట అననైతే అన్నది, కానీ ఆమెకు భయం భయం భయంగా వేస్తుంది. ఆ మాట కూడా అనటానికి కారణం వచ్చిన దగ్గర నుంచి అతను పలకరించటం లేదని కాస్త ఉక్రోషం. దాన్ని ఎలా వెలుబుచ్చాలో తెలియక అమ్మమ్మతో ఊరు వెళ్తా అన్నది. భువిజ దగ్గరికి వచ్చాడు. చెంప చెల్లున పగలగొట్టాడు. భువిజ మనసులో దేవ్ ఎందుకు వెళ్ళేది అంటాడేమో, అలా మాటలు కలుస్తాయేమో అనుకుంది. చెంప పగిలి మంట పుడుతుంటే భువి కోపంతో చెంపను పట్టుకొని అతని కళ్ళల్లోకి కోపంగా చూసింది. భువి కళ్ళల్లో కోపాన్ని చూసిన దేవ్ నవ్వు వస్తున్నా ఆపుకొని, ఏంటి ఇప్పుడు చెప్పు అన్నాడు. భువిజ కొట్టాడు అన్న కోపంతో నేను ఇక్కడ ఉండను అన్నది. దేవ్ మరొక చెంప పగలగొట్టాడు. భువిజకి రెండు చెంపలు మంట పుడుతంటే కోపంతో నేనేమన్నాను, మీకు నేను ఇక్కడ ఉండటం ఇష్టం లేదు కదా, అందుకే వెళ్తాను అన్నాను, దానికి కొట్టేస్తారా నన్ను అని ఏడుస్తుంది. దేవ్, నేను చెప్పానా నువ్వు ఇక్కడ ఉంటే ఇష్టం లేదు అని? ఇక్కడ ఉంటాను అని నువ్వు అన్నావా, నేను అన్నానా? ఆ రోజు రమ్మంటే ఏదో తినాలి అన్నావు, సరే అని వదిలేసి వచ్చాను. ఈరోజు ఎందుకు వెళ్తానంటున్నావు? నువ్వు మీ అక్క ఇద్దరు అనుకునే కదా ఇక్కడ ఉంటాను అని నువ్వు అన్నది. మరి నాకెందుకు ఇష్టం లేదు? ఇక్కడ ఉంటానన్నది నువ్వు, వెళ్తానన్నది నువ్వు, అన్నీ నీ ఇష్టమేనా? నాకు ఒక మొగుడు ఉన్నాడు, వాడి ఇష్టం ఏంటో ఒక రోజైనా కనుక్కున్నావా? ఏదైనా మాట ఇచ్చేటప్పుడు ఆలోచించావా?
భువిజ కోపంగా, ఏం తక్కువైంది మీకు, అంతా బానే ఉంది కదా అన్నది. దేవ్, అవును అంతా బానే ఉంది. 20 రోజుల తర్వాత మొగుడిని చూశానే, ఎలా ఉన్నాడు ఏంటి అని కనుక్కున్నావా? వచ్చాక మళ్ళీ అక్కడికి వెళ్తాను అంటావా అని దేవ్ భువిజని కోపాన్ని ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతున్నాడు. భువి ఉక్రోషంగా, అవును కడుపుతో ఉన్న పెళ్ళాన్ని ఒకరోజు కూడా పలకరించలేదు, కానీ నేనేమో 20 రోజుల తర్వాత మొగుడిని చూశానని ఊరికి వచ్చి మిమ్మల్ని ఉరికి ఉరికి వచ్చి మిమ్మల్ని కౌగులించుకుని ముద్దులు పెట్టేయాలా అన్నది. దేవ్, ముద్దులు నా ముఖానికి, నీ నుంచి నేను పెట్టే ముద్దులే లెక్క పెట్టి అందరికీ చెప్తావు. ఏంటి కడుపుతో ఉన్న పెళ్ళాన్ని పలకరించలేదా? అక్కడ ఉన్న ప్రతిరోజు నాన్నమ్మకి ఫోన్ చేసి అది ఎలా ఉంది, ఏం తింటుంది అని కనుక్కున్నాను కదా, నీ గురించే కదా. మరి నువ్వు ఎవరిని కనుక్కున్నావు నా మంచి చెడు అన్నాడు. భువిజకు అప్పుడు అనిపించింది, నిజమే కదా, ఒకరోజు కూడా నాతో మాట్లాడలేదు అని నేను మాట్లాడలేదు, కానీ ఎలా ఉన్నారు అని నేను అడగలేదు అని మౌనం వహించింది. దేవ్, చూడు భువి, నా నుంచి నువ్వు దూరంగా ఉండాలి అనుకుంటున్నావేమో, అది జరగని పని. కష్టమైన నిష్ఠూరమైన నేనున్న చోటే నువ్వు ఉండాలి. ఇక్కడ ఉందాము అని నేను అనలేదు. నువ్వు మీ అక్క ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. ఇక్కడ నువ్వు ఉండక లేకపోతున్నావు అంటే అది నేను చేసేదేమీ లేదు. నీ ఇష్టంగా నువ్వు ఉంటాను అన్నావు. నేను మొదటిగా అవనికి చెప్పాను అది ఇక్కడ ఉండలేదు అని. అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అవనికి మాట ఇచ్చేశావు. ఇప్పుడు ఇక్కడ ఉండలేకపోతున్నా అంటే అది నీ తప్ప నా తప్పు కాదు. నువ్వు అవని ఇక్కడ ఉంటాను అంటేనే నేను ఇక్కడ ఉన్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఉండక తప్పదు. నేను ఎక్కడ ఉన్నా నువ్వు అక్కడ ఉండాల్సిందే. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నా నుంచి దూరంగా ఉండాలి అంటే ఇప్పుడు రెండు చెంపలే పగిలాయి, ఒళ్ళు పగిలిపోద్ది అన్నాడు. భువిజ, అందుకేనా 15 రోజులకు వస్తానన్న దాన్ని పెళ్లికి ముందు వస్తే పలకరించకుండా ఉన్నావు, ఎందుకు రాలేదు అని అడిగావా అని అన్నది. దేవ్, నానమ్మకి చెప్పాను, నువ్వేమన్నావు? నాకు ఒంట్లో అంతా బాలేదు, ఆ పెళ్లిలో నేను ఉండలేను అన్నావు. అప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. ఇంట్లో ఇంత చిత్తడిలో నువ్వు ఉండలేవు అని నేను కూడా ఊరుకున్నాను. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు. మీ అక్కకి ఇచ్చావు కదా మాట, ఆ మాట ప్రకారం మూసుకొని ఉండు, ఎక్కువ చేస్తే ఇలానే ఉంటుంది అని భువి దగ్గరికి వచ్చి కొట్టిన చెంపపై సుతారంగా చేతిని తాకుతూ, ఎందుకు నాకు కోపం తెప్పిస్తావు? నా గురించి నీకు తెలిసి కూడా అలా ఎలా మాట్లాడతావు? చిన్న పిల్లవి అనుకున్నా, నేను చెప్తే వింటావు అనుకున్నా, కానీ నువ్వు పెద్ద ఆరిన దానిలా మాటలు చెప్తుంటే విన్నాను. అసలు నీ మనసులో ఏముంది చెప్పు, నేనొద్దా నీకు అన్నాడు.
భువిజ దేవుని కౌగిలించుకొని, నేనన్నానా మీరు వద్దని, మీరు నాతో మాట్లాడలేదని కోపం వచ్చింది అన్నది. దేవ్, అవునా, మరి నువ్వు కూడా అక్కడ ఉండి పెద్ద తినేదానిలా నేను రాను అని చెప్తే నాకు రాలేదా కోపం? నువ్వు అక్కడ ఉండి చేసిందేమిటి? నేనేమి తింటానో అవి చేపించుకుంటూ కూర్చున్నావు అంతే కదా అన్నాడు. ఏం చెప్తాది, అదే నిజం కాబట్టి మౌనంగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. దేవ్ భువిజ ముఖాన్ని చేతిలోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, పిచ్చిదాన, నీ మనసు నాకు తెలియదా? ఎప్పుడు నేను సంతోషంగా ఉండాలని చూస్తావు కానీ నా మనసులో ఏముందో ఆలోచించవా? అక్కడ ఏమైతాయి నీ తెలివితేటలు? మొగుడికి కోరికలు మొగుడుకు తినేటివి కాదు, మొగుడి మనసులో ఏముందో కూడా తెలుసుకోవాలి, మొగుడికి నచ్చినట్టు నడుచుకోవాలి అని దేవ్ అంటుంటే భువిజ, మీకు నచ్చినట్టు నడుచుకునే వయసు నాది, మళ్ళీ ఇది చూడు అని పొట్టను చూపిస్తూ, వీడు కడుపులో ఉండగా మీ కోరికలు తీరుస్తానా అన్నది. దేవ్ రెండు చెంపలు పగిలాయి. ఇంకోసారి కొట్టాలంటే బాధగా ఉంది. మొగుడితో సంసారం చేస్తేనే మొగుడు పక్కన ఉంటావు, లేకపోతే ఉండవా? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.